Nuclear chapter నుంచి AP and TS board ఎగ్జామినేషన్స్కి radioactivity and law of radioactive decay very very important question. So ఈ వీడియోలో మనం radioactivity అంటే ఏంటి, లా ఆఫ్ radioactive decay గురించి డిస్కస్ చేద్దాం. radioactivity డెఫినేషన్ నుంచి స్టార్ట్ చేద్దాం. Radioactivity is a nuclear phenomena in which unstable nucleus disintegrate spontaneously by emitting alpha, beta, gamma radiations. So ఇది radioactivity అనేది న్యూక్లియర్ ఫినామినా. న్యూక్లియర్ ఫినామినా అంటే ఏంటి అంటే న్యూక్లియస్కి సంబంధించింది మాత్రమే, ఆటమ్ సంబంధించింది కాదు, న్యూక్లియస్ సంబంధించి మాత్రమే. సో దీనిలో ఏం జరుగుతుంది, ఒక అన్స్టేబుల్ న్యూక్లియస్ స్పాంటేనియస్గా డిసింటిగ్రేట్ అవుతుంది. డిసింటిగ్రేషన్ అవ్వడం అంటే ఏంటి, ఉన్నది డివైడ్ అవ్వడం. ఓకే, అలా జరిగినప్పుడు ఆల్ఫా, బీటా, గామా రేడియేషన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ఫినామినా మనం ఏం చెప్తున్నాం, radioactivity అంటారు. చూడండి, radioactivity is a nuclear phenomena in which unstable nuclei disintegrate spontaneously by emitting alpha, beta and gamma radiations. ఇది న్యూక్లియస్కి సంబంధించిన ఫినామినా మాత్రమే. దీనిలో ఒక అన్స్టేబుల్ న్యూక్లియై లేదా అన్స్టేబుల్ న్యూక్లియై ఏమవుతుంది, స్పాంటేనియస్గా డిసింటిగ్రేట్ అవుతుంది. అంటే డిసింటిగ్రేట్ అవ్వడం అంటే ఏంటి, డికే అన్నా ఒకటే, డిసింటిగ్రేషన్ అన్నా ఒకటే, డివైడ్ అవ్వడం సింపుల్గా. అప్పుడు డివైడ్ అయినప్పుడు ఆల్ఫా, బీటా, గామా రేడియేషన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి. ఏది రిలీజ్ చేస్తుంది, అన్స్టేబుల్ న్యూక్లియస్ డిసింటిగ్రేట్ అయినప్పుడు ఆల్ఫా, బీటా, గామాని రిలీజ్ చేస్తుంది. అయితే అన్స్టేబుల్ న్యూక్లియస్ అని దేని అంటారు అంటే Z is greater than 83 ఉండాలి. అటామిక్ నంబర్ 83 కంటే ఎక్కువ ఉన్న ఎలిమెంట్లో న్యూక్లియస్ అన్స్టేబుల్గా ఉంటుంది. సో అన్స్టేబిలిటీని మనం ఎలా చెప్పగలుగుతున్నాం, న్యూట్రాన్ ప్రోటాన్ రేషియో బేస్ చేసుకొని చెప్తాము. సో బోర్డ్ ఎగ్జామ్కి అదంతా మనకు అవసరం లేదు, లెంత్ అవుతుంది కాబట్టి. ఓకే, సో ఇక్కడ అటామిక్ నంబర్ 83 కంటే ఎక్కువ, 83 ఉన్నది బిస్మత్, బిస్మత్ కంటే ఎక్కువ అటామిక్ నంబర్ ఉన్నవి అన్స్టేబుల్గా ఉంటాయి. అలాంటివి డిసింటిగ్రేట్ అయినప్పుడు దాన్ని రేడియో యాక్టివ్ ఎలిమెంట్ అంటారు. అలాంటివి డిసింటిగ్రేట్ అయినప్పుడు మనకు ఆల్ఫా, బీటా, గామా రేడియేషన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఆల్ఫా అంటే ఏంటి, nucleus of helium, positive charge particle ఇది న్యూక్లియస్ ఆఫ్ హీలియం. బీటా అంటే ఏంటి, ఎలక్ట్రాన్, నెగిటివ్ ఛార్జ్. గామా అంటే ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్, అది neutral. Alpha positive charge, beta negative charge, తర్వాత గామాకి ఛార్జ్ ఉండదు, న్యూట్రల్ ఉంటుంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనమాట. సో ఇలాగా ఇది ఒక న్యూక్లియర్ ఫినామినా. ఈ ఫినామినాలో అన్స్టేబుల్ న్యూక్లియస్ స్పాంటేనియస్గా డిసింటిగ్రేట్ అయినప్పుడు alpha, beta, gamma radiations release అవుతాయి అని చెప్పేసి రాయాలి statement. Next law of radioactive decay. Law of radioactive decay.
Decay అంటే డిసింటిగ్రేషన్. చూడండి, దీన్ని టూ టైప్స్గా స్టేట్మెంట్ చేస్తాం. It states that number of nuclei decreases exponentially in nature. So దీన్నే మనం డిరైవ్ చేస్తాం లాస్ట్లో. ఓకే, స్టేట్స్ that, నేను రెండు రాస్తున్నాను, మీకు ఎగ్జామ్లో ఏది పాసిబుల్ అయితే రాయొచ్చు. States that number of nuclei decreases exponentially in nature. Exponentially with time అని రాయొచ్చు. Exponentially with time అంటే టైంతో పాటు న్యూక్లియై డిక్రీజ్ అయిపోతాయి ఎక్స్పోనెన్షియల్గా అని చెప్పేసి. న్యూక్లియర్ అంటే ఏంది? న్యూక్లియస్కి ప్లూరల్. ఇది ఒక రేడియాక్టివ్ ఎలిమెంట్లో ఉన్న న్యూక్లియై అన్ని ఎక్స్పోనెన్షియల్గా టైంతో డిక్రీజ్ అవుతాయి. ఇంకొక బేస్ స్టేట్మెంట్ ఉంటుంది, ఏం రాస్తాం దాన్ని? Rate of disintegration of nuclei at an instant is directly proportional to number of undecayed nuclei in the sample at that instant. ఇది చూడండి, ఇలా రాయొచ్చు లేదా ఇలా రాయొచ్చు. సింపుల్గా, ఇంకా సింపుల్గా రాయాలంటే rate of decay is directly proportional to number of undecayed nuclei అని చెప్పి రాస్తాం. సో దీనికి ఒక ఫార్ములా రాస్తున్నాం చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి. ఆ ఎగ్జాంపుల్ బేస్ చేసుకొని మనం ఈజీగా ఈ స్టేట్మెంట్ని అర్థం చేసుకోవచ్చు. చూద్దాం, ఎగ్జాంపుల్ నుంచి radioactive decay లాని అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రేడియాక్టివ్ ఎలిమెంట్ కన్సిడర్ చేద్దాం. ఆ ఎలిమెంట్లో ఎన్ని న్యూక్లియై ఉన్నాయంటే ఒక 100 న్యూక్లియై ఉన్నాయనుకుందాం. ఇనిషియల్గా ఒక రేడియాక్టివ్ ఎలిమెంట్ని కన్సిడర్ చేశాను, దీంట్లో ఒక 100 న్యూక్లియై ఉన్నాయి. ఇవన్నీ న్యూక్లియస్. ఎన్ని ఉన్నాయి ఇలాంటివి అంటే సుమారుగా 100 ఉన్నాయి అనుకుందాం. So at time t is equal to 0, number of nuclei present in the radioactive sample is N naught. దీని ఏమంటామంటే మనం ఎన్ నాట్ అన్నాం. ఎన్ ఉన్నాయి, N naught is equal to 100 అనుకుందాం ఎగ్జాంపుల్కి. సో ఇప్పుడు డికే స్టార్ట్ అవుతుంది, అంటే ఒక్కొక్క న్యూక్లియస్ డివైడ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ న్యూక్లియస్ డివైడ్ అయిపోయింది. ఇప్పుడు డివైడ్ అయిపోతే నంబర్ డిక్రీజ్ అవుతుంది కదా. ఇంకా సేపటికి ఇది డివైడ్ అయింది, ఇంకా సేపటికి ఇది డివైడ్ అయింది. ఇలాగా డివైడ్ అవుతూ డివైడ్ అవుతూ కొంత టైంకి ఒక 50 మాత్రం మిగిలాయి లేదా 60 మిగిలి ఉన్నాయి, 50 లేదా 60. ఈ 100 ఉన్నవి 50 అవ్వడానికి ఎంతో కొంత టైం పడుతుంది కదా. ఎంత టైం తీసుకుందంటే టీ టైం. టీ టైం దగ్గర ఎన్ని ఉన్నాయి? 50 ఉన్నాయి. దీన్ని ఎన్ అని రాస్తాం. Okay, initial time, time t is equal to 0 టైంలో number of nuclei present in the sample is N naught. After time t, at instant of time t, number of nuclei present in the sample is n, that is 50. అంటే ఇక్కడ ఉన్నవి డిసింటిగ్రేట్ అయిపోయి చివరికి 50 మాత్రం మిగిలాయి. ఈ ఇన్స్టెంట్ దగ్గర ఓకే ఎన్ని నంబర్ ఉన్నాయో ఇది అబ్జర్వ్ చేయాలి, ఎన్ని ఉన్నాయి. సో ఇలా ఎలా రాస్తున్న statement? Rate of disintegration, rate of disintegration is directly proportional to number of undecayed nuclei present in the sample at that instant. ఈ ఇన్స్టెంట్ లో rate of disintegration, rate of change of number disintegration అంటే d by dt of n is directly proportional to n. ఏంటిది n అనేది? Number of nuclei or number of undecayed nuclei. Decay అయిన తర్వాత డికే అవ్వకోకుండా ఇంకా ఎన్ని ఉన్నాయి? 50 ఉన్నాయి. దాన్ని అన్డికేడ్ న్యూక్లియై అని. Okay, rate of disintegration is directly proportional to number of undecayed nuclei. ఎలా అర్థం చేసుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 50 ఉన్నాయి కాబట్టి 50 డిసింటిగ్రేట్ అవుతాయి. అదే ఇక్కడ 100 ఉంటే 100 డిసింటిగ్రేట్ అవుతాయి, 150 ఉంటే 150 అవుతాయి, 1000 ఉంటే 1000 అవుతాయి. అంటే నంబర్ ఇంక్రీజ్ అవుతే రేట్ ఆఫ్ డిసింటిగ్రేషన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎక్కువ నంబర్ ఉంటే ఎక్కువ డిసింటిగ్రేట్ అవుతాయి అని మీనింగ్. సో దాన్ని ఎలా రాస్తాం దీన్ని? Rate of disintegration or rate of decay is directly proportional to number of undecayed nuclei in that instant అని. సో ఇక్కడ dN divide by dt proportionality constant minus lambda into n. ఈ ల్యాండాని ఏమంటారు? Decay constant అంటాం. Decay constant or disintegration constant. Disintegration constant. చూడండి, where minus sign indicates that decrease in number of nuclei. Disintegrate అయ్యే కొద్దీ నంబర్ ఆఫ్ న్యూక్లియై డిక్రీజ్ అయిపోతాయి. దాన్ని రిప్రజెంట్ చేయడానికి మనం ఇక్కడ మైనస్ అని రాసాం. ఈ ఫార్ములా నుంచి ఓకే రేడియో యాక్టివ్ ఎలిమెంట్లో న్యూక్లియై అనేవి ఎక్స్పోనెన్షియల్గా డిక్రీజ్ అవుతాయని మనం డిరైవ్ చేయాలి. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ సిచ్యువేషన్లో t is equal to 0 టైంలో number of nuclei N naught, t is equal to t టైంలో నెంబర్ ఆఫ్ న్యూక్లియై ఎన్. ఇది కూడా గుర్తుండాలి. Okay, so next dN by dt is directly proportional to derivation. Derivation for radioactive decay law, or law of radioactive decay. Law of radioactive decay.
చూడండి, radioactive decay, law of radioactive decay ఏం చెప్పాను నేను? Number of nuclei decreases exponentially with time అని మనం ప్రూవ్ చేయాలి. ఇప్పుడు దీనికోసం ఇందాక మనం ఒక ఈక్వేషన్ రాసాం కదా, d by dt of n is directly proportional to capital N. ఇక నుంచి d by dt of n is equal to minus lambda into n. Minus lambda, lambda అనేది డిసింటిగ్రేషన్ కాన్స్టెంట్, దాన్ని Decay constant అని కూడా అంటాం. ఇక్కడ నుంచి ఎన్ అని డినామినేటర్లో రాద్దాం, dn divide by n. ఎన్ని ఇక్కడ తీసుకొచ్చాను, ఇప్పుడు డిటిని ఈ సైడ్ రాద్దాం, మైనస్ లాంబ్డా ఇంటూ డిటి అవుతుంది. దీన్ని బోత్ సైడ్ ఇంటిగ్రేషన్ చేస్తాను. Take integration on both side, take integration on both sides. Okay, integration తీసుకుంటే ఇంటెగ్రల్ ఇది చూడండి, dn divide by n is equal to integral minus lambda into dt. ఇంకో స్టెప్ రాద్దాం దీని నుంచి, ఇంటెగ్రల్ దీన్ని సపరేట్గా 1 by n into dn అని రాశాను. ఓకే, 1 ఇంటూ డిఎన్ డిఎన్ కదా రాయొచ్చు. ఇక్కడ మైనస్ లాంబ్డా ఇంటూ డిటి రాద్దాం. దీనికి ఒక ఫార్ములా ఉంది ఇంటగ్రేషన్లో, 1 ఇంటెగ్రల్ 1 by x dx అని. ఇక్కడ రాస్తున్నాను formula, integral 1 by x dx is equal to formula ఏంటి? లాగ్ ఎక్స్ బేస్ ఈ. ఇది ఫార్ములా. ఇప్పుడు ఈ ఫార్ములా దీనికి అప్లై చేస్తే ఏదేమైంది? ఇంటెగ్రల్ 1 బై ఎన్ డిఎన్ ఉంది, ఎక్స్ ప్లేస్లో ఎన్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఎక్స్ ప్లేస్లో ఎన్ రాస్తే సరిపోయింది, ఇంటగ్రేషన్ కంప్లీట్. ఇంకొక ఫార్ములా ఉంది, integral dx is equal to x అని కదా. సో ఇంటెగ్రల్ డిటి ఏమవుతుంది ఇప్పుడు? డిఎక్స్ ఎక్స్ ప్లేస్లో టీ ఉంది, integral dx is equal to x అయితే integral dt is equal to t అవుతుంది. ఈ రెండు ఫార్ములాని ఈ ఈక్వేషన్కి అప్లై చేద్దాం. అప్పుడు ఏమైంది అంటే ఇంటెగ్రల్, ఇది చూడండి, దీన్ని ఇంటెగ్రల్ ఎన్ డిఎన్ ఉంది కదా, ఈ ఫార్ములా దీనికి అప్లై చేస్తాను. ఇది లాగ్ ఎక్స్ అంటే లాగ్ ఎన్ బేస్ ఈ అవుతుంది. ఇది integral 1 by n dn is equal to log n base e is equal to minus lambda into integral dt ఉంది. Integral dt is equal to integral dx is equal to x, integral dt is equal to t అవుతుంది. T plus integration constant c. దీన్ని ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ నెంబర్ 1లో t is equal to 0 substitute చేసి ఈ ఇంటిగ్రేషన్ కాన్స్టాంట్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. First t is equal to 0, t is equal to 0 టైంలో ఇందాక చెప్పాను కదా, t is equal to 0 ఉన్నప్పుడు number of nuclei present in the sample N naught అనుకున్నాం. ఫస్ట్ 150 అనే ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా అది. ఓకే, రాస్తున్నాను. At t is equal to 0, at t is equal to 0 number of nuclei n naught. At t is equal to t number of nuclei is n. So t is equal to t ఉన్నప్పుడు number n, t is equal to 0 అయితే ఇది n naught రాస్తే సరిపోద్ది. చూడండి, at t is equal to 0, okay, log N naught base e is equal to minus lambda into time 0 plus c. ఇది 0 into minus lambda 0 అయిపోతుంది. Log N naught base e is equal to c. ఈ సి వాల్యూని ఈక్వేషన్ 1లో సబ్స్టిట్యూట్ చేద్దాం. Okay, substitute c or equation number 2 అనుకుందాం దీన్ని. సబ్స్టిట్యూట్ 2 in 1. 1లో సబ్స్టిట్యూట్ చేస్తే ఏమవుతుంది? సి ప్లేస్లో ఎలా రాసింది? ఈక్వేషన్ నెంబర్ 1 ఏముంది? Log n base e is equal to minus lambda into t plus c ఉంది. సి అంటే ఏంటి? ఈక్వేషన్ నెంబర్ 2 నుంచి log n naught base e అవుతుంది. ఇక్కడ నుంచి లాగ్ ఎన్ not base ఈని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాద్దాం. అప్పుడు ఏమవుతుంది? Log n base e minus log N naught base e is equal to minus lambda t. దీనికి ఒక ఫార్ములా ఉంది. ఏ formula? Log a minus log b అని. Log a minus log b formula ఏమైంది? Log of a by b అవుతుంది కదా. సో ఈ ఈక్వేషన్కి ఈ ఫార్ములా అప్లై చేద్దాం. Log a minus log b ఫార్ములాలో ఉంది, లాగ్ ఏ బై బి అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఈ ఫార్ములా అప్లై చేస్తే log n base e, log n base e minus log n naught base e is equal to minus lambda t. ఆ ఫార్ములా అప్లై చేస్తే ఏమైతుంది? Log of n divide by n naught base e అవుతుంది. Is equal to ఏ రాయొచ్చు దీన్ని? Lambda t. ఇక్కడ లాగ్ని రైట్ హ్యాండ్ సైడ్ తీసుకెళ్తే ఎక్స్పోనెన్షియల్ అవుతుంది. N divide by n naught is equal to lambda, sorry, e to the power of minus lambda t. ఇక్కడ లాగ్ ఈ ఉంది కదా, దీన్ని రైట్ హ్యాండ్ సైడ్ తీసుకెళ్తే ఎక్స్పోనెన్షియల్ అవుతుంది, e to the power of lambda t అవుతుంది. ఇక్కడ నుంచి ఎన్ is equal to ఏ రాయొచ్చు మనం? ఈ ఎన్ నాట్ ఇక్కడ రాస్తే n naught into e to the power of minus lambda t అవుతుంది. సో ఈ ఈక్వేషన్ బేస్ చేసుకొని మనం ఏం చెప్పొచ్చు అంటే number of nuclei or number of nuclei in the radioactive sample decreases exponentially with time. ఇప్పుడు e to the power of minus t ఉందంటే టైంతో పాటు ఎక్స్పోనెన్షియల్గా డిక్రీజ్ అవుతుంది అని. ఏది డిక్రీజ్ అవుతుంది అంటే ఎన్ వాల్యూ. ఎన్ అంటే ఏంటి? Radioactive nuclei in the sample. Radioactive nuclei in the sample decreases exponentially with time. So statement ఇదే రాసాం కదా, law of radioactive decay is or law of radioactive decay states that number of nuclei decreases exponentially with time. So number of nuclei అనేది టైంతో ఎక్స్పోనెన్షియల్గా డిక్రీజ్ అవుతుంది. అదే స్టేట్మెంట్ రాసాం. అదే స్టేట్మెంట్ రాసి ఇది ప్రూవ్ చేయాలి. సో ఇంతవరకు రాసి తర్వాత దీని నేచర్ ఎలా ఉంటుంది గ్రాఫ్ కూడా డ్రా చేయాలి. చూడండి, గ్రాఫ్ డ్రా చేద్దాం.
గ్రాఫ్ నేచర్ ఇలా ఉంటుంది. ఇదేమో టైం ఇన్ డేస్, ఇది నంబర్ ఆఫ్ న్యూక్లియై. సో ఎక్స్పోనెన్షియల్గా డిక్రీజ్ అయితే గ్రాఫ్ ఇలా ఉంది. ఓకేనా? కొంచెం షార్ప్ ఉండొచ్చు, ఇలా ఉంటుంది గ్రాఫ్. అంటే టైం ఇంక్రీజ్ అయితే ఎన్ వాల్యూ ఏమవుతుంది, నంబర్ ఆఫ్ న్యూక్లియై డిక్రీజ్ అవుతాయి అని చెప్పేసి. ఈ క్వశ్చన్కి ట్యాగ్ ప్రాబ్లం కూడా రావడానికి ఛాన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ రేడియస్ కంపేర్ చేయమని చెప్పి ఒక క్వశ్చన్ ఇచ్చాడు ఈ ఫార్ములా మీద. R is equal to R naught A to the power of 1/3. Mass number ఇచ్చాడు, అది 27 అండ్ 64, రెండు రేడియస్ కంపేర్ చేయమని చెప్పేసి. చాలా ఈజీగా చేయొచ్చు. ఒకసారి ప్రాబ్లం కూడా చేసేద్దాం చాలా ఫాస్ట్గా. ఇది చూడండి, 2 న్యూక్లియై మాస్ నెంబర్స్ ఇచ్చాడు, 27 ఒకటి, 64 ఒకటి. ఓకే, A1 27, A2 64 ఇచ్చి రేడియస్ని కంపేర్ చేయమన్నాడు. అప్పుడు ఏ రాయొచ్చు, R1 is equal to formula base చేసుకొని R naught A1 to the power of 1/3 రాయొచ్చు. R2 ఏ రాయొచ్చు, R2 is equal to R naught A2 to the power of 1/3 రాయొచ్చు. దీని నుంచి 1 2 డివైడ్ చేద్దాం రెండు ఈక్వేషన్, ఈక్వేషన్ 1 నెంబర్ 1, ఈక్వేషన్ నెంబర్ 2 అనుకుందాం. R1 by R2 చేస్తే ఏమవుతుంది, R1 divide by R2 is equal to, రెండు డివైడ్ చేయొచ్చు కదా, R naught A1 to the power of 1/3, A1 value substitute చేస్తున్నాను నేను 27 whole power 1/3 divide by R naught into 64 whole power 1/3. R naught R naught cancel అవుతుంది. R1 divide by R2 is equal to 27 అని రాయొచ్చు మనం, 3 క్యూబ్ అని రాయొచ్చు, whole to the power of 1/3. 64 అని రాయొచ్చు, అది 4 cube, right, whole to the power of 1/3. Check చేద్దాం, 4 into 4 into 4, 4 4 6 16, 16 into 4 64. 3 3 cancel అవుతుంది, ఇక్కడ 3 3 క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ ఏం మిగులుతుంది మనకి, R1 divide by R2 is equal to 3 divide by 4. Ratio అంటే రాస్తాం, R1 is to R2 is equal to 3 is to 4. Ratio compare చేయమని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. ఇలాగా ఈజీగా చేయొచ్చు అనమాట. ఈ టాపిక్ సంబంధించి మోస్ట్లీ ఇదే ఫార్ములా మీద క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. బట్ నెంబర్ చేంజ్ చేయొచ్చు. 27 64 ఇచ్చాడు లాస్ట్ టైము, ఈ టైం ఇంకొక వేరే నెంబర్ ఇవ్వచ్చు. Thanks for watching. Video మీకు అర్థమైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.